ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. విశ్వకళ్యాణప్రదమైనటువంటి ఈ గణపతి నవరాత్ర మహోత్సవ పుణ్య దినములలో శ్రీ మహాగణపతి పురాణం యొక్క వ్యాఖ్యా భాగంలో నాలుగవ భాగంలో మనం ఈ రోజున ఆ గణపతి భగవాని యొక్క స్వరూపము యొక్క ఆ విశ్వానికి నాయకుడైనటువంటి వినాయకుడి యొక్క స్వరూపము గురించి ఏ విధంగా తెలియజేయబడింది అనే విషయం కూడా తెలుసుకుందాం. ఆ గణేశుని యొక్క తల విఘ్నాలను తొలగించేటటువంటిది, చిన్న చిన్న కండ్లు సూక్ష్మ దృష్టికి చిహ్నం, తొండము స్వాభిమానానికి ప్రతీక, ఏనుగు తొండ ఏనుగు యొక్క తల ఉంది కాబట్టి పెద్ద పెద్ద చెవులు కలిగిన వాడు కాబట్టి అన్నింటినీ కూడా సహనంతో వింటూ ఉంటాడు స్వామి. ఆ దంతాలు పరులకు హాని చేయనటువంటివి. ఆ లోపల ఉన్నటువంటి ఆ చిన్న నాలుక మనకు తెలియజేస్తోంది ఆత్మ పరిశోధన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని. పెద్ద బొజ్జ ఉంటుంది, ఎంతో జ్ఞానాన్ని జీర్ణించుకోవాలి అనే కాకుండా ఎల్లలోకంబులను తనలో ఇమిడ్చుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు అని అర్థం. నాలుగు చేతులు ఉంటాయి, ధర్మ అర్థ కామ్య మోక్షములు సాధించాలి అని తెలియజేస్తుంది. మరి అనింద్యుడు అనేటువంటి ఎలుకను వాహనంగా చేసుకున్నాడు కదా, దాని అర్థం ఏమిటంటే చిన్న జీవులను ఎవరు కూడా నిర్లక్ష్యము చేయరాదు, ఎవరు ఎవరికి ఉండేటటువంటి ప్రాముఖ్యత వారికి ఉంటుంది అని తెలియజేశారు. అలా ఈ విశ్వానికి నాయకుడైనటువంటి ఈ వినాయకుడు విశ్వనాయకుడు సమస్త మానవాళికి కూడా తొలుగురువుగా గణపతి తెలియబడుతున్నాడు. ఆయన రూపం అందుకనే అపూర్వం, ఒక జ్ఞానాన్ని ప్రబోధకం చేసేటటువంటి ప్రబోధాత్మకమైనటువంటి స్వరూపం. ఆయన స్వరూపంలో ఉండేటువంటి ప్రతి అంశము కూడా ఈ విశ్వంలో ఉండేటువంటి మానవాళికి ఎంతో జ్ఞానబోధ చేస్తూ ఉంటుంది. ఆ గణనాయకుడు ఈ జగత్తుకు ఒక మార్గదర్శకుడు. అలాగే ప్రథమ పూజనీయుడి యొక్క రూపంలో ఉండేటువంటి ఆ అంశములన్నింటినీ కూడా మనం విశ్లేషణ చేసినట్లయితే ఆ భగవంతుడికి అనుగ్రహించే కనపడేటువంటి విశేషాలు ఎన్నో ఉన్నాయి.
చాట చెవులు జ్ఞానానికి సంకేతం. ఎవరేం చెప్పినా వినాలి, చెడును వదిలి ఎల్లవేళలా కూడా మంచినే స్వీకరించాలి అని తెలియజేయబడుతుంది. అలా పెద్ద శిరస్సు సర్వజ్ఞత్వానికి సంకేతం. ఆ చిన్న చిన్న కళ్ళన్నీ కూడా సునిశ్చితంగా ఆ ఉన్నది దృష్టి అని ఆ సునిశ సునిశ్చితమైనటువంటి దృష్టికి సంకేతం. ఆ స్వామి యొక్క ఏకదంతం మంచిని ఉంచుకో, చెడును వదిలేయి అని తెలియజేస్తుంది. వక్రతుండం ఏముంటుందంటే సమర్థతకు స్వీకరించడానికి ఏదైనా పనిని నేను చేయగలను అని తెలియజేయడానికి ఆ సమర్థతలో ఆ కార్యమును స్వీకరించడానికి సంకేతంగా తెలియజేయబడుతుంది. ఇంకా స్వామి యొక్క చేతిలో ఉండేటువంటి ఆ పరశువు బంధాన్ని విముక్తి చేస్తుంది అని సంకేతం. ఆ చిన్ననైనటువంటి నోరు మిత భాషణగా ఉండు అని తెలియజేస్తోంది. మితంగా భాషించాలి. అభయహస్తము, స్వామి యొక్క చెయ్యి అభయహస్తం మాదిరిగా ఉంటుంది, అభయమిస్తూ ఉంటుంది. ఎల్లవేళలా కూడా భక్తులకు రక్షణకి సంకేతం అది. ఉదరం ఉన్నది, ఆ ఉదరము అంటే ఆ కడుపు, ఆ ఉదరము ఓర్పుకి సహనాలకి కూడా సంకేతం. భూదేవిల ఓర్పు ఎవరికైతే ఉంటుందో ఆ ఓర్పు సహనం ఉన్న వారికి విజయం కలుగుతుంది అని స్వామి యొక్క ప్రబోధం. ఇక ఆ ప్రసాదం ఉంటుంది స్వామిది, అదంతా కూడా సద్భక్తికి సత్ఫలితం ఇవ్వబడుతుంది అని ఆ లడ్డుని అట్లా పట్టుకుంటారు స్వామి. నన్ను ప్రార్థన చేసినటువంటి వారికి తప్పకుండా నేను మధురమనే ఇస్తాను, తీపినే ఇస్తాను, ఫలితాన్ని ఇస్తాను. మూలాధార స్వాధిష్టాన దేవతైనటువంటి ఆ స్వామి చివరకు మోక్షమును ప్రసాదించగలిగినటువంటి సమర్థతతో కూడి ఉన్నటువంటి సమగ్రమైనటువంటి స్వరూపం ప్రకృతి పురుష స్వరూపము. ఆయన యొక్క వాహనమేమో మూషికం, కోరికలకి సంకేతం. కోరికలు అదుపు తప్పినట్లయితే కల్లోలగా కలుగుతాయి. కోరికలు అదుపులో ఉండాలి కానీ అవి ఎన్నడూ కూడా మనపైన స్వారీ చేయకూడదు అని ఆ విశ్వనాయకుడైనటువంటి ఆ గణనాయకుడు విశ్వమునకే తెలియజేస్తూ మనకు కూడా స్వరూపం యొక్క వర్ణనను ఈ విధంగా తన యొక్క స్వరూపంలోనే మనకు తెలియజేస్తున్నాడు అని ఈ మహాగణపతి మహాపురాణంలో తెలియజేయబడింది. మరి ఈ స్వామిని ఏ నామములతో మనం పూజిస్తూ ఉంటాం? ఓం సుముఖాయ నమః అంటాం. ఈ నామం ఎవరు చేస్తారు? దేవతలందరూ కూడా ఈ స్వామిని సుముఖుడు అని కీర్తిస్తూ ఉంటారు. మహర్షులు మహర్షులైనటువంటి వారందరూ కూడా ఆయన్ని ఏకదంతుడు అని కీర్తిస్తూ ఉంటారు. కిన్నెర గంధర్వులు ఇతన్ని కపిలుడు అని ఆరాధిస్తాడు. కపిలాయ నమః అంటారు. గజకర్ణకాయ నమః. గజమంటే ఏనుగు, కర్ణం అంటే చెవి, గజకర్ణుడు అని కొలుస్తారు. ఎవరు? సిద్ధులు, సాధ్యులు, యోగులు అందరూ కూడా స్వామిని కపిలాయ నమః అని కొలుస్తారు, గజకర్ణకాయ నమః అని కొలుస్తారు. మరి లంబోదరాయ నమః, లంబోదరాయ నమః అని మానవులందరూ కూడా ఈ నామంతో స్వామిని కొలుస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. మరి పక్షి జాతులు కూడా స్వామిని పూజిస్తాయి అని ఈ గణపతి పురాణంలో తెలియజేయబడింది. ఆ నామము ఓం వికటాయ నమః అని ఆ పక్షులు కూడా ప్రార్థిస్తూ ఉంటాయి స్వామిని. విఘ్ననాశకాయ నమః అని వృక్షములు పర్వతములు కూడా స్వామిని కీర్తిస్తాయి. ధూమ్రకేతవే నమః అని విషజాతువులు, విష జంతువులన్నీ కూడా, విషముతో కూడినటువంటి జంతువులన్నీ, ఆ జాతి యొక్క జంతువులన్నీ అన్నీ కూడా ఈ యొక్క ధూమ్రకేతువు యొక్క నామంతో స్వామివారిని స్మృతిస్తాయి. ఓం గణాధ్యక్షాయ నమః, గణాధ్యక్షాయ నమః అని జలాశయములన్నీ కూడా ఈ నామంతో కీర్తిస్తాయి స్వామిని. ఫాలచంద్రాయ నమః, ఎవరు ఈ నామంతో కీర్తించేటువంటి వారు? క్రిమికీటకాలు. అలాగే గణాధ్యక్షాయ నమః అని అన్నా. ఇప్పుడు గణాధిపుడు అని కూడా కీర్తిస్తాయి. ఎవరు? గరుడాది పక్షులు. గజాననాయ నమః, సమస్త జీవరాశి కూడా అందరూ కూడా ఈ స్వామిని గజాననుడు అని ఆరాధిస్తూ ఉంటారు. సుముఖస్థ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కంధ పూర్వజ అని ఇత్యాది నామములతో ఆ స్వామి యొక్క పూజ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ స్వామిని విశేషమైనటువంటి నామములతో పూజించబడేటువంటి నామములు కూడా ఇరవై ఒక్క నామములు మనకు ఉన్నాయి. గణంజయాయ నమః, గణపతయే నమః, హేరంబాయ నమః, ధరణీధరాయ నమః, మహాగణపతయే నమః, లక్షప్రదాయ నమః, క్షిప్రప్రసాదనాయ నమః, అమోఘ సిద్ధయే నమః, అమితాయ నమః, మంత్రాయ నమః, చింతామణయే నమః, నిధయే నమః, సుమంగళాయ నమః, బీజాయ నమః, ఆశాపూరకాయ నమః, వరదాయ నమః, శివాయ నమః, కశ్యపాయ నమః, నందనాయ నమః, వాచా సిద్ధాయ నమః, దుండి వినాయకో నామ ఇది ఏకవింశతి విశేష గణపతి నామార్చనం కుర్యాత్. ఈ ఇరవై ఒక్క నామములతో విశేషముగా ఆ మహాగణపతిని అర్చించేటువంటి నామములు దానివల్ల ఫలితములు కూడా విశేషంగానే ఉంటాయి అని ఈ యొక్క మహాగణపతి యొక్క పురాణంలో తెలియజేయబడింది. మరి ఈ స్వామిని ఏ విధంగా మనం పూజించవచ్చు? బంగారు గణపతిని కనుక పూజించినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది. మృత్తికా గణపతి, మట్టితో చేసేటువంటి గణపతిని కనుక పూజించినట్లయితే భూమంతా కూడా వ్యవసాయం యొక్క అభివృద్ధి కలుగుతుంది. శిలా గణపతిని మోక్ష జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఇక వెండి గణపతి ఆయుష్ని పెంచుతుంది. ఇక రాగితో చేసిన గణపతిని కనుక పూజించినట్లయితే సంకల్పములన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇది కాకుండా నేటి మేటి రోజులలో నవధాన్యయుక్తులైనటువంటి గణపతులను కూడా మనకు తయారు చేసి అనేక మంది అందజేయడం జరుగుతుంది. దానివల్ల నవగ్రహముల యొక్క శాంతి కూడా కలుగుతుంది అని చెప్పడానికి ఏ విధంగా సందేహం లేదు, నిస్సందేహం. మరి ఈ స్వామికి ఏమేమి నైవేద్యం పెట్టాలండి? చెరుకు గడలు, అరటి పండ్లు, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు, పేలాలు, ఉలవచారు అని ఉంటుంది. అది కూడా స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువు కాబట్టి ఆ విధంగా ఎవరికి తోచినటువంటి విధిగా వారు భక్తితో ఆ స్వామిని ఈ యొక్క మహాగణపతి వరసిద్ధి వినాయక స్వామి యొక్క వ్రతం రోజున ఇరవై ఒక్క పత్రులతో మనం పూజిస్తూ ఉంటాం. ఆ సంఖ్యకు ప్రత్యేకంగా ఒక నియమం ఉన్నది. మాసములు పన్నెండు, అయినములు ఆరు, ఉత్తర దక్షిణాయనములు రెండు కలిపితే పన్నెండు ఆరు పద్దెనిమిది రెండు ఇరవై. ప్రకృతి స్వరూపుడు కనుక ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని మనం ఆ ఇరవై ఒక్క పత్రులతో స్వామిని ఆ దొరికినటువంటి పత్రులతోటి ఆ మట్టి గణపతిని ఆరాధన చేయడం జరుగుతుంది. ఆ స్వామిని నిమజ్జనం చేస్తాం. అందుకే ఆయన నిమజ్జన గణపతి. మనం ఉంచుకోకూడదు. పంచభూతముల్లో ఒకటైనటువంటి ఆ యొక్క పృథివీ స్వరూపుడైనటువంటి ఆ మట్టితో ఆరాధన చేసేటువంటి స్వామిని తిరిగి మనం జలంలో ఆపహ పృథివీ ఆపస్థేజు వాయు ఆకాశావి సిద్ధ్యంతాం విరజా విపాత్మ భూయాసకు స్వాహ అని విరజాహోమంలో తెలియబడింది. ఎందుకంటే గణపతి యొక్క పూజ ప్రకృతి పూజ, ప్రకృతి పురుషుల యొక్క పూజ. అంచేత ప్రకృతి పురుషులు ఈ విశ్వానికి నాయకుడైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుని చేత సృష్టింపబడిన వాడు కనుక ఈ సృష్టి స్థితించ సృష్టించబడాలి, స్థితించబడాలి. తిరిగి లయించబడేటప్పుడు కూడా ఆది గణపతి ఎప్పటికీ ఉండేటటువంటి వాడు, ఆయనే సృష్టికర్త. గణానాం త్వా గణపతి గం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మనుష్యులలో ఉండేటువంటి జన్యు జీవ కణముల యొక్క ఆధిపత్యం వహించగలిగినటువంటి వాడు. అలా మనుష్యులు ఉండేటువంటి ఆ డిఎన్ఏ రోగములు అంటూ ఉంటాము. జన్యు జీవ కణములకు ఆధిపత్యము అంటే గణాధ్యక్షుడు. గణములకే కాదు, మనలో ఉండేటువంటి గణములు ఆ నాడులకు ఆ గణములకన్నింటి కూడా అధ్యక్షత వహించగలిగినటువంటి వాడు. అటువంటి ఆ గణనాయకుడిని నిత్యము కూడా అందరూ స్మరించాలి. ప్రతి సంవత్సరము కూడా చంద్ర దర్శన యొక్క దోషమును పోగొట్టుకోవడానికి, ఆ చంద్రుని వల్ల కలిగినటువంటి నీలావనందలను తొలగించుకోవడానికి ఆ శమంతకోపాఖ్యానం అనేటువంటి ఆ కథను మనము చక్కగా చదువుకుని లేక చదివించుకుని విని ఆ వ్రత కథముతో ఉండేటువంటి ఆ అక్షతలను శిరస్సును దాల్చినట్లయితే ప్రతి సంవత్సరము కూడా మనకు ఆ చంద్రదోషం లేకుండా ఉంటుంది. మన కార్యక్రమాలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్పడంలో ఈ స్వామి యొక్క కరుణామృతమైనటువంటి ఆనందప్రదమైనటువంటి కార్యసిద్ధిని కలిగించేటువంటి ఆ సిద్ధ గణపతి వరసిద్ధి వినాయకుని అనుగ్రహం చేత సిద్ధతంత్రముగా చెప్పబడుతున్నది అని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. అలాగా ఆ శ్రీకృష్ణుడు అర్ధ నిమీలిత నేత్రుడై మనస్సునందే గణపతిని స్మరించాడు, దర్శించాడు. భాద్రపద శుద్ధ చవితి రోజున ఆ మహా గణపతిని యథావిధిగా పూజించాడు. ఈ శమంతకోపాఖ్యానం అనేటువంటి కథను విని అక్షతలు శిరస్సును దాల్చినటువంటి వారు ప్రమాద వశమున ఆ రాత్రి ఏ విధంగానైనా చంద్రుని కనుక దర్శించినట్లయితే ఎటువంటి నీలాపనిందలు పొందకుందరుగాక అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఒక వరాన్ని ప్రసాదించాడు అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.